నేను కొన్ని రోజులు కోకరేకి దాని 10 ఏళ్ళు పసుపు కుక్కదాన్ని 100 ఏళ్ళు నువ్వులు ఉంటుందాన్ని 7 3 దారాలు ఎదురాడి వెళ్ళని నీ యొక్క లగ్గానికి ఏమి దివరార్థం అక్క రేణుగా ఎల్లమ్మ. శుక్రవారం చక్కని గడిగల సూర్యపిల్లు కొడుకుమై తలమైలం చేసుకున్న శనివారం నాడు 4 గంటల సమయానికి చేరవచ్చి కన్యగోగుల పుట్టగా అన్నైన వేడుకలు పూజలు చేసి సమాధి వారు దేశ మొక్కబోతున్నాడు. 5 మిడికల పుట్ట బంగారం తెచ్చుకొని 3 ముళ్ళ గద్దెలు వేసి వరకలకం చేసుకోను. సోమవారం కామరాతికి నాకు లగ్గమమ్మ ముందు నీ పూజ తర్వాత నా పూజలు. వీరభద్రుడు దీవనార్థి పెట్టినాడు ఎల్లమ్మకు. దీవనార్థి పెట్టినాడు వీరయ్యో. రేణుకదేవి ఎల్లమ్మకి దీవనార్థి పెట్టిన ముందు నీ పూజ తర్వాత నా పూజలను అక్కడ రెండు ప్రాణాలు పట్టిన వస మీద దుక్కిడు గురుడే. అగలకొండ పడ్డా వల్ల వస్త ఉండడా నాలుగొండ పట్ల పరుల భాగవంతు తాత శివల్ల తుందిరాజు ఒప్ప తోడి చిలకలికి సింగల బాయి గారికి చేరవచ్చుడు వీరయ్యా. కనగల్లా వృక్షము కాచాల మరేమో కాచాల మర్రీరా కళ్ళవాల చూసేనా. కలిభోగానికి ముందు ఉంటుంది కాచాల మర్రి, నర్లోకానికి ముందు ఉంటుంది అందాల మర్రి. ఇంటి వృక్షం పెద్దది 12 కొమ్మలతోని గల్ల పడ వృక్షం ఉన్నదైనా ఊడలతోని మర్రేమో ఊరేలా పట్టేనా, పందలతోని మర్రేమో పట్టమేలుతున్నది. మర్రి కింద దేవుడు దేవుడల్లా వచ్చేనా.
మరి దేవుడు దేవుడల్ల వచ్చేనా.
అలలలలా వీరయ్యో వీరయ్యా. గురుడు వీరభద్రుడు కాచాల మర్రి కిందకు వచ్చినాడు. గుర్రాని కుందేలంత రూపమెత్తిచ్చింది వీరభద్రుడైనా. తన లింగాలు చెల్ల పుట్టకు తలాము వర్షిండు గురుడు విశ్రాంతి ఉందని.
బుడ్డబుడ్డలెల్లమ్మ భూలోక సుందర నంది బుడ్డలెల్లమ్మ నాగార పెల్లమ్మ గౌతమూని కోడలు గాంభీరరాలు.
నా తమ్ముని వీరభద్రునికి పాలన తోలిస్తాని మాటిచ్చి వచ్చిన నాగుల కొండ పంటవు లోపల అటువంటి కనుకనేమి అమ్మవారు అటువంటి రేణుకా ఎల్లమ్మ కామరాతి ఓ గదిలో వండుకుందంట. 6 మంది బాములు ఒక గదిలో వండుకున్నారట. బంగారి బల్ల రూపం ఎత్తుకొని అమ్మవారు అటువంటి కనుకనేమి రేణుకా ఎల్లమ్మ
ఆ పంచదేవత పక్కన మండి దగ్గర వెలిసింది, ఎరుగలసాని అవతారం ఎత్తింది. ఏనందు తెల్ల తీరవద్దాల నీకు దొరికింది. ఎడమ కొంపు పెట్టినా దీని ఎత్తి మీద ఎరకలు పట్టు పెట్టుకొని రేణుకా ఎల్లమ్మ సోదు మరుగు పట్టుకొని కమలాంటి మేడకొచ్చింది, ఎరకబట్టిన వేసింది. ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ దేవి 7 మేడల కాడికి చేరవచ్చింది. పక్కన మండి దగ్గర వెలిసి 7 రూపాయలు ఎత్తింది. 7 మంది బాబులకు ఒకే గడియ లోపల కళ్ళలో ఉన్న కళ మతిలో మతి ఏమంటే చెప్పుతున్నది ఎల్లమ్మ.
అమ్మవారు కనుకనేమి బాలకామరాజు కనుకనేమి ఎప్పుడైతే రేణుకాదేవి
అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పంచదేవత. ఇంటరు ఇంటరు మరదళ్ళు మరదళ్ళు, మీ ఇంటి ధనలక్ష్మమ్మనున్నా మీ ఇంటి ఆడవిల్లనున్నా మరదళ్ళు, మీ అటువంటి కనుకనేమి తాతలు ముత్తాతలు చేసిన పాపాలు తల మీద ఉన్నాయి. మీ తాత సువాళ్ళ తొంతిరాజు అవ్వ వరగన్నదో ఇచ్చిన బాయికు లోపల మరి దయ్యమని దర్శకునేరు భూతమని పువ్వులు పడేరు మరదల్లారా. మీ ఇంటి ఆడబిడ్డను మీ ఇంటి ధన లక్ష్మమ్మనున్న దయ్య అటువంటి మీ తాత సువాళ్ళ దొత్తిరాజు అవ్వ వరగన్నదో ఇచ్చిన బాయి లోపల మరి స్నానాలు వేస్తే కలుగుతాయి పుణ్యాలు, తొలగిపోతాయి దోషాలట. మూరడు మురుడు కురుడు పోయి బాలుడు బాలుడైతున్నా ఇంక అటువంటి పీట చెక్కలో పిల్లలు ఉడుతున్నారు, మోట మొత్తులో మొగళ్ళు దొరుకుతున్నారు, కోడపుంజులో కొడుకులు ఉడుతున్నారమ్మా. లేకపోతే మన పిచ్చి లేచి నెత్తి కోకుకుంట పిచ్చి వాళ్ళు అయ్యి గోడలు గీక్కుంట ఊరు మీద తిరుగుతారన్నదట. కలలోన కళ మతిలోన మతి చెప్పుతున్నాడమ్మా ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ. కలలోన కల మతిలోన మతి చెప్పినప్పుడే
కామరాజ దేవి నాయమ్మ, అమ్మవారు కామరాజుగా దేవి నాయమ్మ, లోన కల ఇంట ఉన్నది, మధ్యలోన మధ్య పడ్డ ఉన్నట్టు అమ్మవారు వెనుకనే పండుకొని ప్రబలించి ఉన్న కామరాతైనా.
రామ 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 రామ.
అక్క ఉన్నావా?
చెల్లే ఉన్ననే నీ పక్కన.
భయం భయం అవుతున్నది నాకు. సక్కడిది పడ్డది, సక్కడిది పడ్డది
బియ్యం బియ్యం కాదే, భయం భయం అవుతున్నాను.
ఇది బియ్యం
అక్క,
సక్కరదంటే ఏందే భయం అవుతుంది.
బియ్యం బియ్యం అన్నవా బియ్యం అన్నవే భయమా?
అది
సక్కడిది పడ్డదమ్మా.
సెవెండి సెవెండి పెదరేగులు సెవెండి ఇప్పుడు గుద్దు
పెద్ద సోవి టీపులో గుత్తిన దరుచుకున్నది.
జర భయం పోతుంది.
చిన్న రేగులు పెద్ద నీళ్ళు కాని
ఓ
కాని కాదు నేను కాని అది
నీళ్ళు కాని
అక్క,
నడి గుద్దాము కానీ గుద్దామనుకుంది కానీ చిత్తాండం వచ్చింది.
అయ్యయ్యో అక్కలారా, చక్కటిది పడ్డదమ్మా,
సక్కరదేందే
కట్టే కావచ్చు, కట్టే
చిక్కడిది పడ్డది.
చిక్కదంటే పాల పెరుగా సందర్భం.
పెరుగు పెరుగు.
చక్కడిది కట్టె కాదు, చిక్కడిది సల్ల కాదు, చక్కదా కలగలనే అక్కో. ఇంటి ఆడపిల్లలంట మేనా అత్త కావాలంటేనే అమ్మో.
నీకు పడ్డ కలగిట్ట నాకే పడ్డది. 7 మందికి ఒక్కటేసారి వచ్చింది. మర్దలు దయ్యమని చెప్పి దగలు పడబోకండి, భూతమని చెప్పి పుగులు పడబోకండి. 7 3 దారాలు ఎదురాడి విల్లలు, కూరంత చేపెట్టి కుదురాడి విల్లలు. కొన్ని రోజుల్లో కోకరికి 10 ఏళ్ళు పసుపు 100 ఏళ్ళు నువ్వుల పట్టదంట. మన నాయకేమో ముద్రగోడలంట, మన తల్లికేమో మేనగోడలట. మర్దన్నారా, మీ తాత ముత్తాతల పెత్తాతలు చేసిన పాపాలు మీ తల మీద కలిగి ఉన్నాయి. అమ్మ తాత సింహంలో తొంతినాదు తోడిచ్చిన కలిగి సింహంలో బాయికారికి పోయి దానానికి సర్వత్తు, వాతాది ఉతకం పూజకు సర్వత్తు, ఆ పుణ్యముతకమైన గట్ల బాయి కలిగి కానలేదు, ఎన్ని మూటల బాయి ఏలో కానలేదు, రాయి మూటల బాయి ఏ రాజనే లేదు. 4 మూల నందులున్నాయి, నందుల వెంట లోపల 4 గంటలున్నాయి. అయినా ఎద్దు నోట ఉతకం ఎలిసి పారుతున్నది, ఆవు నోట ఉతకం అవతరించి పారుతుంది. ఈ వందరి గడ్డి ఆవులు పడుతుంది, ఆ వందరి గడ్డి ఈవలు పడుతున్నది. ఆ బాయిల మీరు స్నానమాడితే తొలుగు దోషాలు కలిగి పుణ్యాలు మీకు. పీడకు మూత మొక్కడు మొగడుస్తాడంట, పీటకు సక్కల పిల్ల పుడతారంట, కోడి ముందులోనే కొడుకులు పుడతారంటనమ్మా. ఈ 7 గడియలల్లో వెళ్ళిపోవాలి, లేకపోతే మనం నిర్లక్ష్యం చేసి ఊరుకున్నాం అనుకో, కట్టుకున్న చీర తొడుకున్న రైకలు ఇప్పి మంట కుదరము చేసి మన పిచ్చిలేసి వెళ్ళిపోతామట. మన అమ్మ దగ్గరకు పోయి సెలవులు తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి ఎవరు లక్క చిత్తాలు పెట్టలు వారు చదువుకొని వచ్చి
బాలకామరాజు కనుక.